నేను అప్లోడ్ చేసిన ఒక వీడియోలో పెళ్లికి ముందు సన్నగానే ఉండేదాన్ని, పెళ్లి తర్వాత ప్రెగ్నెన్సీ టైంలో చాలా లావ్ అయిపోయినా. ఈ మధ్యనే మా ఆయన ఏడిపించడం వల్ల చాలా వరకు వెయిట్ లాస్ అయినా అని చెప్పిన కదా. అయితే ఏంటంటే ఆ వీడియోకి ఒకరు కామెంట్ చేశారు, స్క్రీన్ పైన ఇస్తున్నా చూడండి, సోది ఆపు అంట. అందులో సోది ముందో నాకైతే అస్సలు అర్థం కాలేదు. నేను ఆ వీడియోలో ఒక హెల్దీ రెసిపీ చూపిస్తూ అన్ని తింటూ తక్కువ డేస్ లోనే చాలా వరకు వెయిట్ లాస్ అయినా, అదంతా కూడా మా వారు ఏడిపించడం వల్లే అని చెప్పిన అంతే. ఆ వీడియో మీరు చూడకపోతే టైటిల్ దగ్గర ట్యాగ్ చేస్తున్నా, ఒకసారి చూసి అందులో సోది అనడానికి ఏముందో మీరే చెప్పాలి. అలాంటి కమెంట్ పెట్టాలని పెడతారా లేదంటే అసూయతో పెడతారా అనేది అయితే నాకు అర్థం కాలేదు. నా వీడియోస్ కి వచ్చే వ్యూస్ కామెంట్స్ చాలా తక్కువ, అంటే అందులో ఒకటి ఈ కామెంట్. ఈ కామెంట్ చూడగానే నాకు చాలా బాధగా అనిపించింది, అందులో సోదేముంది అని. కానీ సోషల్ మీడియా అన్నాక అన్ని తీసుకోవాలి కదా, అందుకని చెప్పేసి కామెంట్ ని లైట్ తీసుకున్నా. సరేలేండి, ఇంకా కామెంట్ ముచ్చట పక్కన పెడితే ఈ రోజు మా ఇంట్లో పన్నీర్ కర్రీ చేసినా చాలా టేస్టీగా వచ్చింది. మీ ఇంట్లో స్పెషల్ ఏంటి మరి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మన సబ్స్క్రైబర్స్ కి గివ్ అవే ప్లాన్ చేసినా చెప్పినా కదా, ఇప్పుడైతే ఇద్దామని ఫిక్స్ అయిపోయినా. మరి లేట్ ఎందుకు, కామెంట్ పెట్టండి, గిఫ్ట్ పట్టండి, వీడియోకి ఒక లైక్ కూడా కొట్టండి మరి.